Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my YouTube world అండి. సో సండే పార్ట్ 2 ఓల్గా అండి. అంటే టిఫిన్ చేసి టిఫిన్ ఏం చేసుకున్నాము, ఏమి ఆ రోజు అంతా, అంటే ఆ రోజు టిఫిన్ టైం వరకు ఏం చేసామనేది చూపిస్తున్నాను. సో నాకు వీడియోస్ కొద్దిగా లాంగ్ వీడియోస్ కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. కొద్దిగా డ్యూటీ పర్పస్, నాకు ఇంట్లో వర్క్ ఇవన్నీ కొద్దిగా లేట్ అవుతుంది. ఒక లేట్ అయినా సరే 5 డేస్కి 3 డేస్ 4 డేస్ 5 డేస్ లోపల అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఎగ్ దోశ వేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఎగ్ దోశ ఎలా వేసాను, ఇంకా మీతో ఎలా మాట్లాడుతున్నాను అనేది నా డైరెక్ట్ అక్కడ మాటల్లోనే ఉంటాయన్నమాట. సో చాలా కష్టంగా ఉందండి. ఒక పక్క జాబ్ మేనేజ్ చేస్తూ, ఇంట్లో మేనేజ్ చేస్తూ, మళ్ళీ కుకింగ్ ఇవన్నీ వీడియోస్ తీయాలంటే కొద్దిగా కష్టంగా ఉంది. ఆడికి నాకు షార్ట్ వీడియోస్ తీయడానికి టైం తీసుకొని చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ చేయడానికి కూడా టైం లేదనమాట, ఫుల్ బిజీ జాబ్లో అనమాట. ఓకే అండి, అయినప్పటికి కూడా నేను ట్రై చేస్తాను వీడియోస్ అవి పెట్టడానికి, చేయడానికి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొద్దిగా లేట్ అయినా ఏమనుకోవద్దండి, అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. అంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఒక్కటి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత అలవాటైపోతుంది అన్నీ. అప్పుడు నేను చకా చకా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా పిల్లలు అయితే కూర్చొని టీవీ చూస్తున్నారు. నేనైతే కానీ ఎగ్ దోశ చేద్దామనేసి అనుకున్నానండి. యాక్చువల్గా చాలా రోజులు ఏందనమాట ఎగ్ దోశ తినాలి అనుకున్నప్పుడు నేను కరెక్ట్గా దోశ ఎప్పుడు వేస్తానంటే ఫ్రైడే సాటర్డే వేస్తాను. నాకు ఫ్రైడే సాటర్డే మేము గుడ్డు కానీ నాన్ వెజ్ ఏం తినమన్నమాట. సో ఈరోజు సండే కుదిరింది నాకు, ఇంకా ఎగ్ దోశ వేసుకుందాం అనేసి ఇంకా పల్లీల చట్నీ కొబ్బరి చట్నీ ఉండిందండి. ఇంకా తర్వాత ఇంకా ఈ ఎగ్ దోశ వేసేసుకుందాం అనేసి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎగ్ దోశ చేస్తూ మీతో కొన్ని వర్డ్స్ ఏంటి ఏమనేది అక్కడ మాట్లాడుతూ దోశ వేస్తూ మాట్లాడుతుంటాను, వినేసేయండి. అండ్ ఇది అలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్ దోశలోకి రెడ్ చట్నీ అంటారు కదా, అదే చట్నీ ఆనియన్స్తో చేస్తారు కొంతమంది, అట్లా చేస్తారు కదా. నేను ఎలా చేశాను అనేది మీకు ఈరోజు వీడియోలో కంపల్సరీ చెప్తానండి, చూడండి. అదే ఆడవాళ్ళకి ఏదైనా ఒకటి చేద్దామని ట్రై చేసినప్పుడు అది పాడైపోతే అది ఎలా యూస్ అవుతుందని, దాన్ని పాడవనికోకుండా ఎలా యూస్ అవుతుందనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలా అంటే వడియాలు వేసేటప్పుడు అలానే అయిందండి. అదే ఆడవాళ్ళలో గొప్ప టాలెంట్ ఇదే కదా, ఏదైనా అలా చెడిపోవడానికి వస్తే అది చెడిపోకుండా ఎలా మనం దాన్ని చేస్తామనేది ఉంటుంది. సో ఇక్కడ మీతో మాట్లాడుతాను అనమాట, చూసేయండి. ఆ చట్నీకి ఒక స్టోరీ ఉంది, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఆల్రెడీ మళ్ళీ చెప్దాంలే అనుకున్నాను, కానీ ఎందుకు మళ్ళీ అనేసి ఇప్పుడే చెప్తాం అనుకుంటున్నానండి. సో వినేసేయండి ఆ చట్నీ. యాక్చువల్గా ఇది చూడండి, గుర్తుపెట్టుకోండి, దీనికి ఒక స్టోరీ ఉంది, నేను మళ్ళీ చెప్తాను. నిజంగా దీనికైతే నేను ఇది ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయ్యింది. నేను దీనికి స్టోరీ చెప్తా, కానీ దీన్ని వేస్ట్ కానికోకుండా నేనైతే దీన్ని అయితే ఇప్పుడు కారం దోశగా యూజ్ చేస్తున్నాను. ఇది ఎలా చేశాను ఏమనేది వీడియో అయితే తీయలేదు, కానీ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను, ఓకేనా? ఫస్ట్ ఒకటి కారం దోశ వేసానండి. మళ్ళీ ఎందుకు కానీ ఇప్పుడే దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఎందుకు అంటే యాక్చువల్గా మొన్న 2 డేస్ బ్యాక్ మొన్న బాగా ఇడ్లీలు వేసుకున్నామండి. ఇడ్లీలోకి ఎప్పుడు రెగ్యులర్గా ఒకే చట్నీ ఎందుకు, టమాటా చట్నీ చేద్దామనేసి టమాటా, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి అవి మిక్సీ పట్టేసి, అంటే అన్నీ పచ్చివే మిక్సీ పట్టేసి తిరువాత వేద్దాము అని అనుకున్నానండి. పచ్చిమిరపకాయలు అవి కొద్దిగా మంటున్నాయి, అన్నీ మిక్సీ పట్టేసాను, పెట్టేసాను అనమాట. అలా టమాటా చట్నీ చేద్దాం అనేసి నేను వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు వేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి తిరువాత పెట్టేద్దామని మిక్సీ పట్టేసి తిరువాత వేసుకున్న తర్వాత ఎక్కువ స్పైసీగా ఉంది, చాలా మంటగా ఉంది, చాలా మంటగా ఉంది, ఎలా తింటారేమో అనేసి నేను దాంట్లోకి షుగర్ యాడ్ చేసిన అనమాట. యాక్చువల్గా నేను వేరే వాళ్ళు చెప్పింటే విన్నాను అనమాట, స్పైసీగా ఉంటే షుగర్ యాడ్ చేయొచ్చు అని. సో నేను దీంట్లో షుగర్ యాడ్ చేశాను అనమాట. ఒక నిమిషం అండి, ఎగ్ పగలగొట్టేసి. వినిపిస్తలేదా ఇద్దరికి? సైలెంట్గా ఉండండి.
ఎగ్ దోశ అండి. ఇలా అది ఎక్కువ స్పైసీగా ఉందని షుగర్ యాడ్ చేశాను అండి. షుగర్ యాడ్ చేసింటే అయినా స్పైసీగా లేదని సరే ఫస్ట్ దాంట్లో తిరువాత వేసిన తర్వాత కలరు సరిగ్గా లేదని కొద్దిగా కారము మళ్ళీ కొద్దిగా ఉప్పు పసుపు వేసాను అనమాట. తిరువాత వేసిన తర్వాత అది ఎక్కువ కారం అయిపోయింది. అది ఎక్కువ కారం అయిపోయిన తర్వాత నేను షుగర్ యాడ్ చేసా. షుగర్ యాడ్ చేసి చూస్తే అది టమాటా సాస్ ఉంటుంది చూసినారా, అలా తయారైపోయింది. ఇంకా అది ఇడ్లీలోకి తిని చూస్తే అది అసలు బాగాలేదు. ఇంకప్పటికప్పుడు పప్పులు చట్నీ చేసేసి ఇది అలానే పెట్టాను అనమాట. ఇది ఇంకా రైస్లోకి తీయ తీయగా పిల్లలు తినలేరు, ఏం చేయాలి అని అనుకున్నప్పుడు సరే దోశకి వేసినప్పుడు ఏమన్నా దోశలోకి పైన కారం దోశ మాదిరి వేసుకుంటే యూస్ అవుతుంది కదా అనేసి నేను కారం దోశకైతే ఇప్పుడు యూస్ చేశాను. యాక్చువల్గా నిన్న దోశలు వేసామండి. నిన్న దోశలు వేసి అది వేసుకొని కారం అదే ఇప్పుడు ఇలానే ఈ దోశకి అప్లై చేశాను కదా, అలానే వేసి చట్నీని అద్దుకొని తిన్నామండి. చట్నీ మళ్ళీ దీంట్లోకి శనక్కాయ చట్నీ వేసాను అనమాట. చాలా చాలా బాగుండింది. సో ఎలాగైనా సరే ఇది ఎలాగైతే వేస్ట్ అయితే కాకోకుండా టమాటా సాస్ లాగా దోశలోకి దాంట్లోకి అయితే యూస్ అయింది. సో నేను చెప్పేది అదేనండి, ఆడవాళ్ళు ఏదైనా సరే ఒకవేళ ట్రై చేయాలని చేసినా అది అంటే అది అయ్యో ఇట్లా అయిపోయిందని ఒక నిమిషం ఆలోచించి, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇది చేయాలనుకున్నాను, అది చట్నీ చేద్దాం అనుకుంటే అది ఏదేదో అయ్యింది, అయ్యో ఇప్పుడు ఇది ఇట్లా అయిపోయింది అనేసి ఒక నిమిషం దిగులు పడినా మళ్ళీ సెకండ్ మినిట్కే దాన్ని ఎలాగో ఎలాగో యూస్ ఎలాగో చేస్తారంటే అది మనకి ఎలాగైనా సరే ఉపయోగపడలేదు. అలాగని నష్టం అయితే ఏం లేదు, అండ్ అదైతే ఉపయోగపడుతుంది, మనకి వేస్ట్ కాకోకుండా అది ఉంటుంది. ఆడవాళ్ళలో ఉండే పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఇదే. నిజంగా అండి, వాళ్ళు ఏదైనా సరే ఆలోచించి ఏదైనా వేస్ట్ కాకోకుండా అయితే చూసుకుంటారు అనమాట. వేడి వేడి దోశ ఎవరు తింటారు ఫస్ట్ రండి, మీ దోశలు రెడీనాయి. అలా అదైతే ఈరోజు ఇలా అయితే యూస్ అవుతుందండి.
ఈరోజు అయితే అంటే కొబ్బరి చట్నీ ఉండింది, తర్వాత పప్పు శనక్కాయ చట్నీ ఉంది, ఇంకా ఎగ్ దోశ వేసుకొని అయితే ఈరోజు టిఫిన్ అయితే కంప్లీట్ చేసాము. మీ టిఫిన్ ఏంటనేది చెప్పండి. అండ్ మీ టిఫిన్ ఏంటో చెప్పండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మేము టిఫిన్ అయిన తర్వాత ఏం చేస్తాం అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో తీసాను. ఇప్పటికైతే దోశలు తయారైనాయి అనమాట. పిల్లలు ఇద్దరికి వేసేస్తే తినేస్తారు, టైం అవుతుంది కదా. ఇదిగోండి చట్నీలోకి అయితే నేను దోశలోకి అయితే కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ అనమాట, రెండు ఉన్నాయి. ఇంకా ఎగ్ దోశ ఒకటి, కారం దోశ ఒకటి. ఇది మా టిఫిన్ ఈరోజు అయితే. మార్నింగ్ 7:30కి అయితే లేచి ఇంట్లో వర్క్ అంతా పై పని అంతా కంప్లీట్ చేసుకొని ఇదైతే చేసుకొని తింటున్నాం ఇప్పటికి. నెక్స్ట్ ఏం చేస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. ఇప్పుడైతే బాబుకి అయితే ఇస్తున్నాను ఇది, తర్వాత పాపకి వేస్తాను. ఈరోజు నాన్ వెజ్ కదా, ఈరోజు కంపల్సరీ నాన్ వెజ్ వండడం, chicken biryani, mutton, chicken, fish, egg ఏ ఉంటే అవైతే కంపల్సరీ అయితే చేసేయాలి కదా. ఏం చేద్దాం, వాళ్ళకి ఆదివారం సెలవు అనేది ఓకే అంటారు కానీ ఎవరు పార్టీలు ఎవరో ఇండ్లలో పాటిస్తారు అనమాట. చూడండి, లేచిన తర్వాత కాఫీలు, టీలు, తర్వాత టిఫిన్, తర్వాత లంచ్ అయిపోయినాక ఒక గంట రెండు, యాక్చువల్గా నాన్ వెజ్ చేయడమే కొద్దిగా టైం పడుతుంది. అది చేసుకొని తినే లోపల 2, 2:30 మ్యాక్సిమం 3 అనుకోండి. తర్వాత 1 అవర్ 2 అవర్ అలా ఇలా తిరిగేసే లోపల 5, మళ్ళీ 5 కల్లా కాఫీ టీ, తర్వాత వచ్చేసి కాఫీ టీ, మళ్ళీ ఈవినింగ్ నైట్కి ఏం చేసుకోవాలో డిన్నర్ ప్లాన్. ఏంటో అలా అలా లైఫ్. మీ ఇంట్లో టిఫిన్ ఏంటో కంపల్సరీ కామెంట్ చేయండి. మీ ఇంట్లో టిఫిన్ అయితే ఎగ్ దోశ అనమాట. అంటే ఎగ్ దోశ తినాలని నేనైతే మ్యాక్సిమం ఒక 20 డేస్ నుంచి అనుకుంటున్నానండి. 20 డేస్ నుంచి అనుకుంటున్నాను కానీ వీలు కాలేదనమాట. ఎందుకంటే నేను అంటే పోయిన వీక్, ఈ వీక్ కాకుండా అటు పోయిన వీక్ అయితే నేను దోశలు చేశాను. కానీ ఫ్రైడే సాటర్డే మా ఇంట్లో non veg egg chicken mutton ఏవైతే లేవు, ఇవైతే వేసుకోమన్నమాట. సో నేను ఆ టైంలోనే దోశలు వేస్తాను, అందుకని ఎక్కువ దోశ అయితే తినలేదు. బయట తెచ్చుకొని తినొచ్చు కదా అంటారు, ఏమో బయట తెచ్చుకోవాలని అయితే అనిపించలేదు. ఈరోజు అయితే తింటున్నాను ఎగ్ దోశ. సాగు నీ దోశ రెడీ.
వాడు మోసం చేసి.
ఇది సిమెంట్, ఇది ఎట్లా మేసేకి కాకపోతే చమ్కీ చమ్కీ
ఇదిగోండి ఎగ్ దోశ చాలా బాగుంది. ఇది మా పాప స్నానం చేసుకొని చూపిస్తాను. నా కారం దోశ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ నేను ఎగ్ దోశ అయితే వేసుకుంటున్నాను. పిల్లలు అయితే తింటున్నారు. దోశ కూడా రెడీ. ఇదిగోండి, ఇదైతే నేను అందుకనండి ఇలా వాయిస్ ఇవ్వాలంటే ఇవ్వలేను. ఇక్కడ ఇంట్లో ఉన్నారు కదా గయ్యాలి రాక్షసులు పిల్లలు అనమాట. ఒకటే ఏమైనా ఏదో ఒకటి లొల్లి పెడతా ఉంటారు.
Friends,
అయితే.